హాయ్ ఫ్రెండ్స్, 27వ తారీఖు అయితే వినాయక చవితి ఉంది కదా, అందుకే ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాము. ఫ్యాన్లకు చూసారా ఎంత డస్ట్ ఉందో. దీన్ని ఈజీగా తీసేయాలంటే ఇలా పిల్లో కవర్స్ ఉంటాయిగా, పిల్లో కవర్స్ని ఫ్యాన్కి రెక్కలు ఉంటాయి కదా, దానికి పెట్టేసి ఒక్కసారి ఇలా పెట్టామనుకోండి, దుమ్ము మొత్తం చూసారా ఎంత క్లీన్ అయిపోతుందో.
చూపించు.
ఈ టిప్ అయితే బాగుంది కదా. మామూలుగా అనుకోండి ఇదంతా ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయి మనకి ఇంకా డస్ట్ అలర్జీ అట్లాంటివి ఏమీ రాకుండా అయితే ఇంకా పిల్లో కవర్కి అయితే మొత్తం దాంట్లోనే ఉంటుంది. మీరేమన్నా ఈ టిప్ యూస్ చేస్తే చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇల్లంతా స్ప్రెడ్ అవ్వకుండా. ఫ్యాన్కి అయితే బాగా దుంపట్టేసి అసలు తిరగని కూడా తిరగట్లేదు. ఇప్పుడైతే కొంచెం వర్షాలు వచ్చేసి సమ్మర్ లాగా స్వెట్టింగ్ అయితే బాగా పోస్తుంది. ఇంకా నైట్ టైము ఏసీ వేసినా సరే గాలి అయితే రావట్లేదు అనమాట. ఈ ఫ్యాన్లు ఐదులో పెట్టినా సరే ఒకటిలో తిరిగినట్లయితే తిరుగుతున్నాయి. అందుకే ఇంకా దుమ్ము పట్టేసేసి అయితే మనకి స్పీడ్ అనేది రాదు. అందుకే క్లీన్ చేసామనుకోండి మనకి ఆ స్పీడ్ అనేది పెరుగుతుందన్నమాట. ఇంకా అందుకే ఇల్లు క్లీనింగ్తో పాటు ఇంకా ఫ్యాన్లు ఇవి కూడా క్లీన్ చేద్దామని అయితే స్టార్ట్ చేసాం. తర్వాత ఎలా తిరుగుతున్నాయి ఏంటనేది చూద్దాము.
అది చూసి ఎంత ఉందా? అమ్మో.
రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు తుడిసినా సరే ఎంతైనా సరే దుమ్ము వస్తూనే ఉంటుంది అన్నమాట.
ఉండదు. పడతానే. అది అక్కడ చూడు, టీవీ దగ్గర ఎంత దుమ్ము ఉందో.
ఇదిగోండి ఒక ఫ్యాన్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారా ఫ్రెండ్స్. అదిగోండి, ఇదిగోండి ఈ ఫ్యాన్కి చూడండి దుమ్ము ఎంత ఉందో. ఈ ఫ్యాన్ అయితే తుడిచాకనమాట, బిఫోర్ ఆఫ్టర్.
నాన్నగదులు అందుద్దా ఫ్యాన్లు? దుమ్ము అది అక్కడ స్విచ్ అదే చీపురు తగిలిందా స్విచ్కి? చాలు, ఆపేసే. అర్థం కాదురా, ఏడ పగిలిపోయింది.
మెట్టు మీద
ఎంత దుమ్ము మరీ మెట్ల మీద దుద్దితే దారి పడతారు.
కనపడుతుందా? పద.
ఫ్రెండ్స్ చూడండి, ఈ ఫ్యాన్ అయితే ఫుల్గా అసలు చాలా అయితే చాలా దుమ్ము ఉంది. అందుకే అసలు ఫ్యాన్లు అయితే సరిగ్గా అయితే తిరగట్లేదు. ఇప్పుడు చూడండి ఆ ఫ్యాన్ క్లీన్ చేశాకైతే బాగా స్పీడ్గా తిరుగుతుంది.
చిన్నతల్లి దా.
వెనకొచ్చేవా నువ్వు?
ఫ్రెండ్స్ చూసారా అసలు అంత బాగా ఫుల్గా అయితే ఇది రోడ్డు పక్కన ఉందన్నమాట. ఇంకా వెహికల్స్ అవి వెళ్ళటం వల్ల దుమ్ము అయితే బాగా పట్టేస్తుంది. ఇంక మేము క్లీన్ చేసి అయితే 15 డేస్ అయిపోయింది, అందుకే ఇంతలా ఉందన్నమాట.
పడిపోయి.
దులిపితే ఇల్లు మొత్తం చాలా ఇదిగా అయిపోయేది అసలు. ఇప్పుడైతే అసలు ఇంట్లో కొంచెం కూడా డస్ట్ రావట్లేదు అన్నమాట.
అరే ఇంకో can ఏదిరా?
చాలా బాగుంది టిప్ అయితే.
ఇక్కడ కూడా వచ్చి తుమ్ము.
ఇంకా తుడు తల్లి, దాని మీద తుడు.
పుట్టి ఇక్కడ వచ్చి,
ఇంకా ముందు ఎక్కినప్పుడు తుడవాలి అక్కడ.
పుట్టి ఇక్కడ వచ్చి తుమ్ము.
వచ్చిందిరే. ఈ గాజీ కూడా ఎంత దుమ్ము పట్టిందో గాజీ అయితే.
తాకట్టు కొట్టుడు తుమ్ము. పుట్టి పుట్టి తాకట్టు కొట్టుడు.
సరే సరే.
ఫ్రెండ్స్, దీన్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేయాలి. చాలా స్లోగా అయితే తుడవాలన్నమాట.
మాస్క్ తేవా ఒకసారి. జాగ్రత్త తల్లి, వైర్లు దగ్గరలో ఉంటాయి, జాగ్రత్తగా తుడు.
పుట్టి.